సింగరేణి మండలం గ్రామాలలో తిరుగుతూ నకిలీ పురుగు మందులను విక్రయిస్తున్న ముఠాను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆదివారం స్థానికుల సమాచారం మేరకు ఏవో బట్టు అశోక్ కుమార్ మరియు సిబ్బంది దాడి చేసి కామేపల్లి మండలం పండితాపురం గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులను పట్టుకున్నారు. వారి వద్ద నుండి రసీదులు, ఆధారాలు లేకుండా అమ్ముతున్న ఆరు రకాల పురుగుల మందులను స్వాధీనం చేసుకుని పంచనామా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో అశోక్ రైతులకు హెచ్చరిస్తూ గ్రామాల్లో తిరుగుతూ అమ్మే వ్యక్తుల వద్ద మందులు కొనొద్దని, లైసెన్స్ ఉన్న దుకాణాల వద్దే ఎరువులు, విత్తనాలు మరియు పురుగుల మందులు కొనుగోలు చేయాలి అని సూచించారు. అక్రమ విజయాలపై కఠిన చర్యలు తప్పవని, విక్రయాలపై కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
ఈరోజు కారేపల్లి గ్రామంలో ఒక నలుగురు వ్యక్తులు వేరే ప్రాంతం నుంచి వచ్చి ఎలాంటి బిల్లులు లేకుండా రైతులకు పురుగు మందులు అమ్ముతున్నారని సమాచారం మాకు రాగానే వచ్చి మేము వారిని విచారించడం జరిగింది. విచారణలో తేలింది ఏంటంటే వారు మన కామేపల్లి మండలం నుంచి వచ్చారని, అలాగే వారి దగ్గర కొన్ని ఒక ఆరేడు రకాల పురుగు మందులు ఉన్నాయి. కాకపోతే వాటికి సంబంధించి ఎలాంటి బిల్లులు ఏవి లేనందున ఈరోజు వారి దగ్గర నుంచి మేము స్టాక్ స్వాధీనపరచుకోవడం జరుగు జరిగింది.
సార్
పంచనామా పంచనామా నిర్వహించి అట్టి పురుగు మందులను స్వాధీనపరచడం జరిగింది.
సార్ ఈ తనిఖీలో ఎంతమంది దొరికారు?
నలుగురు
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్తారా?
గారు ఒకరు, గంధశ్రీ యుగంధర్ ఒకరు, మేరిపల్లి రాజ్ కుమార్ ఒకరు, కుర్ర జైచర్లాల్ ఒకరు.